Shalom, good morning. వైనాడు వరదలకు కారణం వైనాడు వరదలకు కారణం ఏంటి అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరమే, మొన్న అంటే ఈ నెల ఆగస్టు నాలుగో తారీఖున టీవీ నైన్ ఛానల్ ఒక జ్యోతిష్య శాస్త్రంపై జరిగిన డిబేట్లో హిందూ భావజాలం కలిగిన జ్యోతిష్య పండితులు ఒక డిబేట్ చేశారు. ఆ డిబేట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, కేరళ వాసులు దైవాన్ని దూషించడం వలన ఈ వైనాడికి ఈ విపత్తు సంభవించింది అని చెప్పారు వీళ్ళు. అంటే టీవీ నైన్ ఛానల్ ఏర్పాటు చేసిన డిబేట్లో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, పశ్చిమాసియా అలాగే రష్యా, ఉక్రెయిన్. ఈ యుద్ధాలు మొత్తం ప్రపంచాన్ని చుట్టుముట్టే ప్రమాదం ఉంది చుట్టుముట్టే ప్రమాదం ఉంది. రెండవదిగా వరదలు వస్తున్నాయి, అనేకమైన విపత్తులు సంభవిస్తున్నాయి. వీటిలన్నిటికీ జ్యోతిష్య శాస్త్రం ఏమన్నా చెప్తుందా, వీటి గురించి క్లూ ఏమన్నా దొరుకుద్ది అక్కడ అని ఈ డిబేట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ డిబేట్లో ఎక్కువ మంది పాల్గొన్నది ఎవరంటే జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన పండితులు. వాళ్ళు ఏమంటున్నారంటే, కేరళ వాసులు దైవాన్ని దూషించడం వల్ల ఈ విపత్తు సంభవించింది అంటున్నారు. దైవాన్ని దూషించడం వల్ల ఈ విపత్తు సంభవించిందట. మహాభారతాన్ని ఆధారం చేసుకొని వారు మాట్లాడారు. అంటే దైవాన్ని దూషిస్తే సర్వనాశనం అయిపోతారు అని మహాభారతం చెప్పిందంట. అందుకే వాళ్ళు మహాభారతాన్ని ఆధారం చేసుకొని చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చారు. సరే, మహాభారతం అంటున్నారు కదా, మహాభారతానికి హిస్టరీ ఉందా, జియోగ్రఫీ ఉందా, క్రోనాలజీ ఉందా, ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే, మహాభారతం మహాభారతం అంటున్నారు కదా ప్రతి విషయానికి. ఈ మహాభారతం జరిగినట్లుగా ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఏ సంవత్సరంలో జరిగింది, ఏ స్థలంలో జరిగింది, ఆ విషయాలన్నీ కూడా ఆర్కియలాజికల్ ప్రూఫ్ చూపించాలి. చూపించకుండా మహాభారతంలో పదహారు కోట్ల మంది సైనికులు చచ్చిపోయారు, ఇరవై నాలుగు లక్షల మంది జాడ కనబడకుండా పోయింది అంటే వారందరూ ఆహారాన్ని అందించేవాళ్ళు, నీళ్లు అందించేవాళ్ళు, ఆయుధాలు అందించేవాళ్ళు. ఇరవై నాలుగు లక్షల మంది కనపడకుండా పోయారట, పదహారు కోట్ల మంది చచ్చిపోయారట. అట్లా కౌరవులు ఎన్ని దేశాలు, పాండవులకి ఎన్ని దేశాలు, అంటే ఎన్ని రాష్ట్రాలు, లేక ఎన్ని జిల్లాలు, లేక ఎన్ని గ్రామాలు. కౌరవులకేమో వంద గ్రామాలు, వంద గ్రామాలు అంటే నాలుగు మండలాలు, ఒక జిల్లా కూడా కాదు, నాలుగు మండలాలు. ఇంతమంది జనాభా అసలు ఆనాటి కాలంలో ఉన్నారా? ఇరవై పదహారు కోట్ల మంది చచ్చిపోయేంత మహాయుద్ధం ఎప్పుడైనా జరిగిందా ఇండియాలో? అశోకుడి యుద్ధం కూడా జరగల. అదే పానిపట్టు యుద్ధం కానీ ఇవి ఇవే కదా ఇప్పుడు ఇండియన్ హిస్టరీలో ప్రఖ్యాతిగాంచింది. ఏ యుద్ధంలో కూడా పదహారు కోట్ల మంది చచ్చిపోలేదు. కానీ మహాభారత యుద్ధంలో పదహారు కోట్ల మంది చచ్చిపోయాడని యుధిష్ఠిరుడు చెప్పాడట. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు గారు. అవన్నీ ఒట్టి మాటలు. పదహారు కోట్ల మంది చచ్చిపోవటం అంటే మాటలు ఏంటంటే, కోట్లు అంటే ఏంటి, వందల మందా? వందను కోట్లు అన్నారా? ఏ కాలంలో లెక్క ఇది? ఆ కాలంలో అసలు కోట్లు లెక్కల్లో ఉన్నాయా? కోటి అనేది లెక్క అసలు ఉందా లేదా? మ్యాథమెటిక్స్కి వెళితే అది ఏ కాలంలో జరిగిందో అది ఎంత ఇదవుద్ది. అరే బైబిల్ హిస్టరీ చెప్పుద్ది వెయ్యి కంటే ఎక్కువ కౌంట్ చేయటం అనేది వాళ్ళకి తెలియదు. వెయ్యి తర్వాత పదివేలు, వంద వేలు, వెయ్యి వేలు అంతే. పదివేల వేలు కూడా తెలియదు వాళ్ళకి, వెయ్యి వేలు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇది జరిగింది అని ఎలా చెప్తున్నారు? దానికి ఆధారాలు ఏమైనా ఒక్క చిన్న చీపురు పుల్లైనా సరే తీసిరండి మీరు, ఏమీ లేవు. ఊరికనే కల్పనా కథలు అనమాట. అందుకే ఇటు హిందూ మతం వీటిలన్నిటి గురించి చెప్పలేదు, చరిత్ర చెప్పలేదు, అది దానికి తెలీదు అసలు. క్రీస్తు శకం పదకొండు వందల సంవత్సరాల తర్వాత కాలంలో హిందూ గ్రంథాలు రాయబడ్డాయని పర్షియన్ చరిత్రకారుడు అల్ బెరూని అల్ బెరూని అనే ఆయన పర్షియన్ చరిత్రకారుడు, ఆయన చెప్పారు. వేదాలు కూడా పురాతనమైన వేదాలు ఆయనకు దొరికినాయి. ఆయనకు దొరికినాయి. ఎప్పుడు దొరికినాయి? పదహారు వందల పద్నాలుగు వందల అరవై నాలుగులో దొరికినాయి. పద్నాలుగు వందల అరవై నాలుగులో దొరికినాయి. వాటిని పరీక్ష చేసి ఆయన ఏమన్నాడంటే, ఇవి పదకొండవ శతాబ్దంలో, క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో రాయబడినవి అని చెప్పారు ఆయన ఆల్బెరూని. సరే, ఎప్పుడు ఏ భగవంతుణ్ణి కేరళ వాసులు దూషించారో ఈ జ్యోతిష్య పండితులు చెప్పటం లేదు. చెప్పాలి కదా. శివుణ్ణి దూషించారా? అయ్యప్ప స్వామిని దూషించారా? రాముని దూషించారా? కృష్ణుని దూషించారా? ఎవరిని దూషించారు అని చెప్పట్లా. సరే, కేరళకి వరదలు వచ్చినాయి, ఎంతమంది చచ్చిపోయారు? అమ్మా అయితే మూడు వందల మంది చచ్చిపోయారు. అది పెద్ద విపత్త ఏంటి? లక్షల మంది చచ్చిపోయిన ఫ్లడ్స్ ఉన్నాయి తెలుసా మీకు? కరువులు ఉన్నాయి. సోమాలియాలో కరువు వచ్చింది కదా, పిల్లల్ని చంపుకు తినేశారు. మరి వాళ్ళు ఏ దేవుణ్ణి దూషించారండి? ఇజ్రాయిల్కి హమాస్కి వార్ జరుగుతూ ఉంది. నలభై వేల మంది యుద్ధంలో చచ్చిపోయారు. బాంబులు వేశారు ఇజ్రాయిల్. వాళ్ళే దేవుణ్ణి దూషించారండి. అందుకనే ఈ పిచ్చ పిచ్చ మాటలు జ్యోతిష్య పండితులు చెప్తూ ఉంటారు, నమ్మొద్దు మీరు. ఆడు చెప్పింది ఏది నమ్మొద్దు. నోస్ట్రడామస్ చెప్పినవి కూడా కొన్ని ఫెయిల్ అయిపోయినాయి. అందుకనే ఇక రెండో విషయం ఏంటంటే, మతాలు ఒకదాన్నొకటి విమర్శించుకోవటం, ఒకదాన్నొకటి దూషించుకోవటం జరుగుతూనే ఉంటుంది. అక్కడ దాకా ఎందుకండి, ఇస్లాం, యోధా ఈ రెండు మతాలు అన్నదమ్ములు కదా. సవతల యొక్క బిడ్డలు వాళ్ళు, తండ్రి ఒక్కడే, అబ్రహాం గారి యొక్క సంతానం. మరి వాళ్ళు ఎందుకు కూడా చచ్చిపోతున్నారండి? సొంత అన్నదమ్ములే. అందుకే తుఫాన్లు, వరదలు, యుద్ధాలు, భూకంపాలు, కరువులు ఇవన్నీ కూడా జరుగుతాయని బైబిల్లో రెండు వేల సంవత్సరాల క్రితం న్యూ టెస్ట్మెంట్, బైబిల్ అంటే బైబిల్ మొత్తం కాదు, న్యూ టెస్ట్మెంట్ క్రొత్త నిబంధన జీసస్ చెప్పారు అక్కడ రెండు వేల సంవత్సరాల క్రితం. బైబిల్ని మనం ప్రారంభం నుంచి లెక్కలేస్తే మోసెస్ గారి కాలం క్రీస్తు పూర్వము పదిహేను వందల సంవత్సరాల కాలం. ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి.
అవన్నీ ప్రవచనాలు చాలా ఉన్నాయి. వాటిని గురించి నేను చెప్పట్లేదు. వాటిలో కూడా యుద్ధాలు, కరువులు, కాటకాలు, భూకంపాలు, వాటిలన్నిటి గురించి ప్రవచన గ్రంథాలు ఉన్నాయి. పదహారు గ్రంథాలు అక్కడ చెప్పబడ్డాయి. అయితే యేసు ప్రభువారు మరలా తిరిగి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలోను, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో కూడా ఈ వీటిలన్నిటి గురించి చెప్పారు. అయితే జ్యోతిష్య శాస్త్రానికి ఈ వరదలకి యుద్ధాలకి మనం లింక్ పెట్టకూడదు. వాళ్ళు ప్రవచించారు, చెప్పారు, అవి జరుగుతూ ఉన్నాయి అంతే. ఎక్కడ ఎవడి మీద ఎవడి విరుచుపడి పడుతుందో తెలియదు. మైనర్ బాలికల్ని, పదకొండు సంవత్సరాల బాలికని, అలాగే ఆరు సంవత్సరాల బాలికని కూడా కిడ్నాప్ చేశారు, చంపేశారు. రోజు వార్తల్లో చంపేసుకుంటున్నారు. బంగ్లాదేశ్లో ఈవేళ విపత్తు చే సంభవించింది. హసీనా ప్రధానమంత్రి గారు రాజీనామా చేసేసి ఇండియాకి పారిపోయి వచ్చేసింది. రేపో మాపో ఇంగ్లాండ్కి వీసా వచ్చిన తర్వాత ఆమె బయలుదేరి ఇంగ్లాండ్ వెళ్ళిపోయి ఇంగ్లాండ్లో తలదాచుకుంటుంది, అక్కడ సేఫ్టీ. అయితే సరిహద్దులు దాటి బంగ్లాదేశ్ వాళ్ళు ఇండియాలోకి రావాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వస్తే కాల్చి పారేయాలి అంతే. ఎవడైనా బంగ్లాదేశ్ వాడు ఇండియాలో అడుగు పెడితే, పాకిస్తాన్ వాడు ఇండియాలో అడుగు పెడితే కాల్చి పారేయటమే. అది చేస్తే ఖచ్చితమైన గవర్నమెంట్. మొన్న ఎలక్షన్లో ఏప్రిల్లో తెలుగుదేశం వైసీపీ రోడ్ల మీదకి వచ్చి కొట్టేసుకున్నారు కదా, అప్పుడు కూడా మిలిటరీ వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేయాలంటే కాల్చి పారేయాలి. రోడ్డు మీద ఎవడైతే కర్రలు పట్టుకొని తిరుగుతున్నారో, రాళ్ళు విసురుతున్నారో వాళ్ళందరినీ కాల్చి పారేయాలి. అరెస్టులు కాదు, అరెస్ట్ వల్ల ఏమి కాదు. నేను చెప్తున్నా, వినండి నా మాట. నేను చెప్తున్నాను, అంబేద్కర్ తర్వాత నేనే, నా పేరు అంబేద్కర్. నేను చెప్తున్నాను, కాల్చి పారేస్తే ఇటువంటి సంఘటనలు ఏమి కూడా జరగవు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. జ్యోతిష్యాలు నమ్మొద్దు. ఏదేదో సుత్తి సోది ఈ బాబాలు అంటే బైరాగులు వీళ్ళు ఏదో చెప్తూ ఉంటారు సోది. ఈ సోదేమి వినొద్దు. అంటే పాస్టర్లు చెప్తే వినాలా అంటే పాస్టర్లు కూడా పరమ పోరంబోకులు, వాళ్ళు చెప్పేది కూడా మీరు వినొద్దు. బైబిల్ ఏం చెప్తుందో అది వినండి, దాన్ని ఫాలో అవ్వండి. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. మధ్య మధ్యలో ఇటువంటివి చేస్తూ ఉంటాను, బైబిల్ స్టడీ చేస్తూ ఉంటా, మళ్ళీ వీటిని కూడా మధ్యలో మీకు చెప్తూ ఉంటాను. షాలోమ్. చూస్తూ ఉన్నాను.